హాయ్ గాయ్స్, ఈ వీడియోలో నేను చార్మినార్ మదీనా మార్కెట్ ఉంది కదా, ఆ వీడియోలో క్లిప్స్ అనేవి చిన్న చిన్నవి నేను స్ట్రీట్ షాపింగ్ని యాడ్ చేస్తున్నాను. సరదాగా యాడ్ చేస్తున్నాను అంతేనండి. షాపింగ్ అయితే ఏం చేయలేదు నేను. నేనైతే ఎప్పుడు వెళ్ళినా కొన్నా కొనకపోయినా విజిట్ అయితే చేస్తాను, చూస్తాను. ఏమైనా కొత్త కలెక్షన్ వచ్చిందా తీసుకుందామా అని చూస్తూ ఉంటాను. మీరు కూడా అంతేనా? మీరు అలాగే అయితే కింద కామెంట్లో కలుద్దాము, కింద కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. ఎవ్రీ టైం అండి, ఒక్కసారని కాదు, నేను లాస్ట్ డే వెళ్ళినా నెక్స్ట్ డే వెళ్ళినా కూడా మళ్ళీ వెళ్ళి చూస్తాను, ఏమైనా కొత్త డిజైన్స్ వచ్చినాయా, కొత్తవి ఏమైనా కనిపిస్తాయా అని చెప్పి. లేకపోతే ఎప్పుడైనా ఏమైనా మిస్ అయిపోయినా మళ్ళీ ఒకసారి చూద్దామా అని మళ్ళీ మళ్ళీ చూస్తూనే ఉంటా. ఏంటోనండి, కళ్ళు వెళ్ళొద్దు వెళ్ళొద్దు అనుకుంటూనే ఉంటాము, మన మనసు ఊరుకోదు, కళ్ళు అంతకన్నా ఊరుకో, వెళ్ళు వెళ్ళు అంటూనే ఉంటాయి. అలా వెళ్ళేసి ఏదో ఒకటి అయితే కొనేసుకునే వస్తాం, ఖాళీగా అయితే రామనుకొని. సో ఇదండి ఈ వీడియో అయితే ఈరోజు. కింద కామెంట్ అయితే చేయండి, అలాగే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. Please do follow my channel. Thank you. Bye bye. Take care.